తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పాలమూరు జిల్లాకు కృష్ణానదిలో సరైన నీటి కేటాయింపులు లేకుండా చేసి రాష్ట్రం వచ్చిన తర్వాత మన భూభాగం ప్రకారం ఐదు వందల యాభై ఐదు టీఎంసీల నీళ్లను హక్కును కలిగి ఉన్న మనం కేసీఆర్ యొక్క దురాలోచనతోన దుర్మార్గపు ఆలోచనతోన రెండు వందల తొమ్మిది తొమ్మిది టీఎంసీలకు సంతకం పెట్టి పాలమూరు ప్రజల నోట్లే మన్నుగొట్టారు నల్గొండ ప్రజలకేమో నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు అందుతున్నాయి అదే రకంగా కింద ఖమ్మంకు అందుతున్నాయి కానీ మధ్యలో ఉన్న పాలమూరు జిల్లానే మొత్తం ఆగమాగం అయిపోయింది ఈ పాలమూరు ప్రజల యొక్క యొక్క అవసరాలను తీర్చకుండా మోసం చేసిన కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణలో ప్రధానంగా దక్షిణ తెలంగాణ ప్రాంతాన్ని పూర్తిగా సర్వనాశనం చేసింది ఈరోజు కేసీఆర్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీకి వస్తాను నేను మాట్లాడతానని చెప్పేసి అనే మాట్లాడిని ఆయన అసెంబ్లీకి రాకుండా మరియు కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద తల్లే చేస్తాను చేసిండు ఈరోజు ప్రధానంగా రెండవ తారీఖు నాడు జనవరి రెండవ తారీఖున అసెంబ్లీ జరుగుతుంటే హరీష్ రావు వచ్చిండు ఈరోజు వాళ్ళు బైకాడ్ చేసి ఇంకా మేము రేపటి నుంచి అసెంబ్లీకి రాము మేము తెలంగాణ భవన్లోన మేము సమావేశం నిర్వహించుకుంటాం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి అని తప్పించుకొని అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా పాలమూరు జిల్లాను మోసం చేసిన వీళ్ళు ఈరోజు మొత్తం నిజాలని బయటపడి పాలమూరు ప్రజలను మోసం చేసింది కేసీఆర్ అని చెప్పేసి అని తేట జల్లం అయిన తర్వాత ఈరోజు తప్పించుకొని అసెంబ్లీలోకి రాకుండా తెలంగాణ భవన్లో కార్యక్రమం పెడుతున్నారు కనుక పాలమూరు ప్రజావేదిక తరపు నుంచి మేము జనవరి మూడవ తారీఖు నాడు తెలంగాణ భవన్ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ముట్టడిస్తున్నాము పాలమూరు ప్రజలము పాలమూరు ప్రజ ప్రజల యొక్క పాపాన్ని పాపాల పా చేసి తెల పాలమూరు ప్రజలను ముంచిన ఈ కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీ యొక్క భరత దాకా వదిలిపెట్టము మేము రేపు అసెంబ్లీకి వీళ్ళు రాను రా వస్తులేరు కనుక పాలమూరు ప్రజల అందరం కలిసి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరం కలిసి తెలంగాణ భవన్ టీఆర్ఎస్ భవన్ ముట్టడి చేయడానికి వెళ్తామని చెప్పేసి అందరూ కూడా పాలమూరు ప్రజలందరూ కూడా మనకు అన్యాయం చేసిన బీఆర్ఎస్ పార్టీని ఆ కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి అందరూ రేపు ఖచ్చితంగా బంజరాస్లో ఉన్న తెలంగాణ భవన్ కు తరలి రావాలందరూ దాన్ని ముట్టడి చేద్దాం మనకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం కనుక ఈరోజు దొంగదారిన తెలంగాణ భవన్లో దాచుకుంటున్నారు వాళ్ళు రేపు ఖచ్చితంగా ముట్టడి చేద్దామని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్న ఈ యొక్క ముట్టడికి అందరూ కూడా పాలమూరు ప్రజలు తరలి రావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నారు